వరద ప్రవాహంతో అతలాకుతలమైన బాసర ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. గోదావరి బ్యాక్ వాటర్ కారణంగా బాసరలో అనేక కాలనీలు, రహదారులు పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇళ్లలోని వస్తువులు కూడా తడిచిపోయాయి, కొట్టుకుపోయాయి కూడా. గోదావరికి వరద పోటెత్తడంతో వాహనాలు కూడా నీట మునిగిపోయాయి. పలుచోట్ల అనేక వాహనాలు వరదకి కొట్టుకుపోయాయి. ఈ క్రమంలో వరదల్లో కార్లు కొట్టుకుపోకుండా ఇలా ముందు జాగ్రత్తతో కొంతమంది కిటికీలకు ఆ కార్లను తాళ్లతో కట్టేశారు. కార్ల బానెట్ మీద వరకు కూడా బానెట్ మీద వరకు కూడా వరద పోటెత్తినట్లుగా అక్కడి దృశ్యం మనకి చెప్తోంది. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
బాసరలో గోదావరి ఉగ్రరూపం ముంచిన ముప్పు అంతా ఇంతా కాదు, తీవ్ర నష్టాన్ని తెచ్చిపెట్టి గోదారమ్మ వెళ్ళిపోయింది. ప్రస్తుతం వరద పోయింది కానీ బురద మిగిలింది. ఆ బురద కష్టాలు చాలానే ఉన్నాయి. ఆ ఈ విధంగా మనం ప్రస్తుతము విజువల్లో చూస్తున్నట్టు ఆ కార్లను వరదల్లో కొట్టుకుపోకుండా యజమానులు కిటికీలకు కట్టి తాళ్ల సహాయంతో కార్లను కాపాడుకున్నారు. ఆ ఇంకా ఇంట్లో ఉన్న వస్తువులను కూడా అదే విధంగా కాపాడుకున్న పరిస్థితి. ఇంట్లో దాదాపుగా ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వరద నీరు వచ్చి చేరింది. బాసరలోని పురవీధులను, లాడ్జీలకు సంబంధించిన ఏరియాలను, అటు గోదావరి గోదావరి పుష్కర ఘాట్ నుంచి అమ్మవారి ఆ ఆలయానికి వచ్చే రహదారిని మొత్తము గోదావరి ముంచెత్తింది. దీంతో తీవ్ర నష్టం ఏర్పడింది. ఆస్తి నష్టం అయితే ఇంకా లెక్కించని పరిస్థితి. పంట నష్టం అయితే అంచనాకు మించే ఉంది. ఒక్క పంట కూడా ఒక్క ఆ పంట ఎకరం ఒక్క ఎకరం కూడా మిగిల్చకుండా గోదావరి గోదావరి ఉగ్ర రూపంతో మొత్తము కొట్టుకుపోయిన పరిస్థితి. మనతో పాటుగా ఆ స్థానికులు ఉన్నారు, యజమానులు ఉన్నారు, ఈ వాహనాలకు సంబంధించిన యజమానులు ఉన్నారు. పూర్తిగా ఎంత నష్టం వాటిల్లింది, ఏంది పరిస్థితి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతము సిచ్యువేషన్ ఎట్లా ఉంది? ఈ కార్లకు సంబంధించి ఎంత ఎంత మేర వరద వచ్చింది, ఎట్లా ఇట్లా ఇట్లా కట్టి ఎట్లా ఉంచుకోవాలనుకున్నారు?
అప్పుడు నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ నా మోకాళ్ళ వరకు ఉండే వాటర్ అవి. నేనేమనుకున్నా అంటే ఏదో ప్రభావంలో మళ్ళీ వా గోదావరిలో కొట్టుకపోతే అన్న ఆలోచనతో తాడులు కట్టడం ఎందుకన్నా బెస్ట్ అని తాడు కట్టి వెళ్ళిన నేను. వాస్తవానికి పూర్తిగా మునిగిపోయింది. లేని తాడు కట్టకపోతే మాత్రం ఇది కారు దీనిలో నుంచి వెళ్ళిపోతుండే నాకు తెలిసినంత మట్టుకైతే. ఈ ప్రవాహానికి ఇప్పుడు కారు కట్టడం తాడు కట్టడం వల్లనే ఇక్కడ సేఫ్గా ఉంది నాకు కారు ఇప్పుడు ప్రస్తుతానికి.
ఒకసారి బయటకు వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేద్దాం. బయట ఏ స్థాయిలో వరదలు వచ్చాయో, నిన్న మనం ఉన్న ప్రాంతానికి ఇప్పుడున్న ప్రాంతానికి సిచ్యువేషన్ ఏంటో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఓవరాల్గా ఈ లాడ్జులు, దీక్షా లాడ్జు, నక్షత్ర ఇన్ను, ఈ ప్రాంతం అంతా గోదావరి పుష్కర ఘాట్కు వచ్చే ప్రాంతం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి. ప్రస్తుతము ఆ నీళ్ళన్నీ మెల్లిమెల్లిగా వెళ్తున్నాయి. మెల్లిమెల్లిగా ఆ బ్యాక్ వాటర్ అంతా కూడా వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆస్తి నష్టం మాత్రం తీవ్రంగా ఉంది. ఆ ఆస్తి నష్టాన్ని అంచనా ఇప్పట్లో అంచనా వేయడము కష్టమే అన్నట్టుగానైతే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీక్షా లాడ్జ్ మనము నిన్న ఇక్కడ రెండు రోజుల ముందు వా గోదావరి ముంచిన తర్వాత, ముప్పైన తర్వాత, గోదావరి జల విలయం తర్వాత ఇక్కడ నుంచే దాదాపుగా పదకొండు కుటుంబాలను రెస్క్యూ చేసి కాపాడారు. ఇది పుష్కర ఘాట్కు వెళ్ళే ఏరియా పుష్కర ఘాట్, గోదావరి పుష్కర ఘాట్, గోదావరి నది వైపు పుష్కర ఘాటుకు వైపు వెళ్ళే ఏరియా వడ్డపల్లి నరసింహరావుకు సంబంధించిన లాడ్జ్ చూస్తున్నాం. ఇవన్నీ ఇంకా మునిగే ఉన్నాయి. ఇంకా నీరు కొంతమేర రహదారిని ముంచెత్తే ఉంది. ప్రస్తుతం నా వెనుక వైపు ఇటు సైడ్ మాత్రము పూర్తిగానైతే రాకపోకలు సాగుతున్నాయి. పూర్తిగా ఈ ఈ ప్రాంతం అంతా దాదాపుగా ఐదు అడుగుల మేర వరద నీరు నిలిచిన ప్రాంతం. ఇప్పుడు ప్రస్తుతము గోదావరి శాంతించడంతో ఆ వరద మొత్తము పూర్తిగానైతే వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ఆస్తి నష్టం అంచనా వేయని స్థితిలో ఉంది. పంట నష్టం అయితే ఇంకా మరింత తీవ్రంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది బాసరకు సంబంధించిన ప్రస్తుతం పరిస్థితి. గోదావరి శాంతించింది, వరద ముప్పు ఇప్పుడిప్పుడే తప్పుతుంది. ఆ వరద ముంపులో ఎంత నష్టం జరిగిందనేది అంచనా వేయలేకపోతున్నామంటూ స్థానికులు చెప్తున్నారు. తీవ్ర ఆస్తి నష్టం జరిగింది, ప్రభుత్వమే ఆదుకోవాలన్న విజ్ఞప్తులు అయితే వ్యక్తమవుతున్నాయి. దుకాణదారులు పూర్తిగానైతే ఆ ఆవేదనలో ఉన్నారు, లబోదిబోమంటున్నారు. ఈ వరద మిగిల్చిన కన్నీళ్లు ఇప్పట్లో తుడుచుకోలేని పరిస్థితుల్లో ఉన్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Pravitha Naresh, T V nine, Basara.